Pratidhwani స్వాగతం. పేదల ఆకలి తీర్చాల్సిన చౌక బియ్యం పెద్దల జేబులు నింపుతోంది. గత వైకాపా ప్రభుత్వ హయాంలో రెచ్చిపోయిన రేషన్ బియ్యం మాఫియా విశ్వరూపం ప్రస్తుతం అందర్నీ నోరెళ్లబెట్టేలా చేస్తోంది. అనేక నియోజకవర్గాల్లో వేలాది టన్నుల కొద్దీ మాయమైన బియ్యపు రాసులు చీకటి శక్తులు ఏ స్థాయిలో వేళ్లూనుకుపోయాయో అద్దం పడుతున్నాయి. గ్రామాల్లో గుట్టుగా కొనడం, ఆ మొత్తం ఒకచోటకు పోగేసి ఆఫ్రికా సహా పలు దేశాలకు నౌకల్లో అమ్మేయడం. కొన్ని రోజులుగా ప్రకంపనలు రేపుతున్న ఈ కుంభకోణంలో ఇటీవలే కాకినాడ పోర్టులో ఒక నౌక రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. అక్రమాల తీవ్రతను అందరి కళ్లకు కట్టింది. ఆ గ్యాంగుల నిగ్గు తేల్చేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టును ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అసలు రేషన్ బియ్యం ఎలా పక్కదారి పడుతోంది? ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం ఎలా? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ఎన్ విజయ్ కుమార్ గారు, AP జీవ వైవిధ్య మండలి చైర్మన్, గతంలో AP ఫుడ్ కమిషన్ సభ్యులుగా కూడా పనిచేశారు. అలాగే జమలయ్య గారు కూడా ఉన్నారు, ప్రజా పంపిణీ వ్యవహారాల నిపుణులు. ఇద్దరికీ నమస్తే అండి. విజయ్ కుమార్ గారు, మీతో మొదలెడదాం. రాష్ట్రంలో బియ్యం మాటన అసలు ఏం జరుగుతోంది? పేదల ఆకలి తీర్చాల్సిన ఈ బియ్యం మాటన ఇంత పెద్ద మాఫియా అసలు ఎలా ఎదిగింది? ఎవరు బాధ్యులంటారు?
కృష్ణపట్నంలో ఇవాళ దొరకడం యాదృచ్ఛికమేం కాదు. ఎందుకంటే సారీ దాన్ని ఏమన్నా కాకినాడలో కాకినాడలో కావచ్చు, కృష్ణపట్నంలో కావచ్చు, గత ఐదారు సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ఈ రేషన్ బియ్యం మాఫియా అనేది విశృంఖలంగా కొనసాగుతుంది. ఇక్కడ ఏంటంటే సప్లై వర్సెస్ కన్జంప్షన్, అంటే ఎంత సరఫరా చేస్తున్నాము, ఎంత కన్జ్యూమ్ అవుతుంది అని చూస్తే మనం కోటి నలభై ఏడు లక్షల కార్డుల కనుక మనం పీడిఎస్ రైస్ సరఫరా చేస్తుంటే స్థూలంగా ముప్పై నుంచి నలభై పర్సెంట్ పక్కదారి పడుతుంది. అంటే దాన్ని తీసుకున్న వారు వాడకుండా దాన్ని తిరిగి గ్రామ స్థాయిలో నుంచి మండల స్థాయిలోకి రకరకాల లేయర్స్ ద్వారా ఒక చోట ఇందాక మీరు చెప్పినట్టు కన్సాలిడేట్ చేసి దాన్ని అన్నిటినీ ఒక I mean కొందరు వ్యక్తులు ఒక కూటమిగా వచ్చి కూటమి ఏర్పడి దాన్ని ఫైనల్గా అది ఏదో ఒక పోర్టుకు చేరుతుంది. సో ఇది ఇది కాకుండా మనం రోజువారీ చూసే హోటళ్ళు, టిఫిన్ సెంటర్లో కూడా మీరు రోజు మన బయట అందరూ తినే దోశలు, ఇడ్లీల్లో వినడానికి చేదుగా ఉన్నా చాలా వరకు రేషన్ బియ్యమే వాడుతున్నారు. ఇది ఏంటి ప్రాబ్లము అంటే కొంతవరకు ప్లాస్టిక్ రైస్ అని, లేకపోతే ఈ ఇట్లా లావు బియ్యం తినలేమని రకరకాల కారణం ఉండొచ్చు. కాకపోతే గవర్నమెంట్ ఒక్కొక్క కేజీ మీద నలభై ఒకటిన్నర రూపాయలు ఖర్చు పెట్టేది. సో ఈ ఫార్టీ వన్ రూపీస్ ఖర్చు పెట్టి రూపాయికి మామూలు ప్రజలకు ఇస్తున్నప్పుడు దాన్ని మామూలు ప్రజలు పది నుంచి పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు వంతున అమ్మేస్తున్నారు. ఈ అమ్మేస్తున్న బియ్యాన్ని ఈ బియ్యం మాఫియా కొనుగోలు చేసి విదేశాలకు డెబ్బై నుంచి ఎనభై ఐదు ఎనభై తొంభై రూపాయల దాకా ఒక్కొక్క ఆ టైంలో ఉన్న సిచ్యువేషన్ బట్టి నూరు రూపాయల దాకా పోయిన రోజులు కూడా ఉన్నాయి. సో ఇంత మార్జిన్ ఉండడం వలన eleven rupees twelve rupees K G వాళ్ళకి వస్తుంది, బయట ఫైనల్ రేటు తొంభై రూపాయల దాకా పోతుంది. సో అందువల్ల ఇది మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతుంది చాలా చాలా సంవత్సరాల నుంచి. దీని మీద రెండు వేల పద్దెనిమిదిలోనే మేము మేము అప్పుడు ఏపీ ఫుడ్ కమిషన్లో అంటే ఆంధ్రప్రదేశ్ ఆహార కమిషన్లో ఉన్నప్పుడే కాకినాడ పోర్టును సందర్శన జరిగింది. ఇవాళ ఎట్లయితే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఏమేం చేశారో ఆ రోజు కూడా అన్నీ చేస్తాం, కేసులు పెట్టడం కూడా జరిగింది. కానీ ఆ తర్వాత గవర్నమెంట్ మార మారిపోయిన తర్వాత అన్ఫార్చునేట్లీ రైస్ మిల్లర్లు అందరూ కలిసి కమిషన్ మీదే కేసు పెట్టారు. ఏమని, ఈ కమిషను ఇంతకుముందున్న గవర్నమెంట్ టైంలో నియమింపబడింది కాబట్టి మా మీద కక్ష కట్టి ఇది చేశారు అని కోర్టు కూడా వాళ్ళని చీవాట్లు పెట్టింది, మీరు కమిషన్ మీదే ఏ విధంగా ఇది చేస్తారు అని అని స్టే ఇచ్చింది కూడా వాళ్ళు ఈ పెట్టిన కేసు మీద. సో ఆ తర్వాత కోవిడ్ వచ్చింది. సరే నెక్స్ట్ గవర్నమెంట్ మమ్మల్ని అసలు పనిచేయలేదు, కోర్టుల్ని నిర్వహి కోర్టుల యొక్క నిర్వహణే స్టాప్ చేసింది. సో ఆ కేసు అట్లే ఉండిపోయింది. సో దీంట్లో వాస్తవం ఏమి అంటే ముప్పై నుంచి నలభై పర్సెంట్ రైసు మనం ఏదైతే పీడిఎస్ కింద సప్లై చేస్తున్నామో ఇది ఖచ్చితంగా రకరకాల ఇష్యూల్లో చాలా లేయర్స్లో నుంచి దాన్ని పాస్ అయ్యి ఫైనల్గా అది కాకినాడ పోర్టు కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, దాన్ని ఏమంటారు గంగవరం పోర్టు కావచ్చు, ఇట్లా రకరకాల పోర్టుల ద్వారా మెయిన్గా ఆఫ్రికా దేశాలకు చేరుతుందా అనేది వాస్తవం.
Okay right
దీంట్లో మనం కాదందేమీ లేదు. మేము కేసు పెట్టినప్పుడు ఇవాళ ఏదైతే పేర్లు వచ్చాయో మానస ఇట్లాంటి పేర్లు ఏదో ఉన్నాయి కదా, ఈ పేర్లన్నిటి మీద కేసు పెట్టినాము. ఆ కేసు నెక్స్ట్ ఫుడ్ కమిషన్ తీసుకుంది కూడా, కానీ వాళ్ళు ఏమని భావించారో మాకైతే ఐడియా లేదు. కానీ దీంట్లో ఏం పెద్ద కేసు లేదు అని గత రెండు నెలల ముందే కేసు కొట్టేశారంట.
okay
so అంటే మేము వచ్చేసిన తర్వాత ఇంకో కమిషన్ వైసీపీ ప్రభుత్వం దాన్ని ఏమో నియమించింది. ఆ కమిషన్ యొక్క దీన్ని నేను తప్పట్టను, కానీ బట్ they felt దీంట్లో ఏం లేదు, ఇది ఫస్ట్ టైం కాబట్టి లీనియన్స్ తీసుకొని వదిలేస్తున్నాము అని చెప్పి కేసును కొట్టేశారంట.
right అండి,
కొట్టేసిన ఒక నెలకే మళ్ళీ ఇప్పుడు కాకినాడలో దాన్ని పట్టుబట్టింది.
పట్టుబడింది. రైట్. జమలయ్య గారు, పట్టెడు అన్నం లేక సవరబారికి అనే అభాగ్యుడి ఆకలి మరణం చూసిన ఇదే రాష్ట్రంలో అలాంటి పేదలకు చెందాల్సిన వేలాది టన్నుల బియ్యం ఇలా పక్కదారి పట్టడం దేనికి సంకేతం అంటారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈరోజు రేషన్ బియ్యం పక్కదారి పట్టించడం అనేది ఇందాక మిత్రులు విజయ్ కుమార్ గారు చెప్పినప్పుడు కొత్త ఏం కాదు. నాకు తెలిసి ఉమ్మడి రాష్ట్రంలోనే ప్రారంభమైంది, పద్నాలుగులో కొంచెం ప్రారంభమైంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దూకుడు పెంచారు. అంటే పేదలకి అందాల్సినటువంటి రేషన్ బియ్యం ఇవాళ అక్రమార్గాలకు చేపట్టడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం అనేది స్పష్టంగా కనపడుతూ ఉంది. ఇందులో సివిల్ సప్లై అధికారులు ఉన్నారు, రెవెన్యూ అధికారులు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా రేషన్ డిపోల వాళ్ళు, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పాటు చేసిన వే వాహనదారులు మరియు కొంతమంది రాజకీయ స్వార్థపూరితమైనటువంటి వాళ్ళు మాఫియాతో లింకు పెట్టుకొని ఈరోజు పేదల పొట్టలు కొట్టి ఆ ధాన్యాన్ని విదేశాలకి ఇతర ప్రాంతాలకి తరలించి ధనాన్ని గడిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. శ్రీకాకుళం జిల్లాలో రెండు వేల ఇరవై ఒకటిలోనే మరి మెలియాపుట్టి మండలంలో పెద్ద పద్మాపురం గ్రామానికి సంబంధించినటువంటి మరి సౌరభారు తన యొక్క రేషన్ కార్డుకు దా సరిగా నాకు రేషన్ అందటం లేదని చెప్పేసి అడిగితే పట్టించుకునే దిక్కు లేదు. అదే సదరు ముగ్గురు పిల్లలు, భార్య చనిపోయింది, ఎలా బతకాలో అర్థం కానటువంటి స్థితి మనకు కనిపించింది. కనీసం సాంకేతిక లోపాల వల్ల అతనికి అందాల్సినటువంటి పింఛను కూడా రాలేదు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆయన చనిపోవడం జరిగింది. ఆయనే కాదు, అది ఒకటే వెలుగులోకి వచ్చింది, వెలుగులో రానిటువంటి ఎన్నో ఉన్నాయి. అందుకనే రేషన్ బియ్యం అందాల్సిన వాళ్ళకి అందటం లేదు, అవసరం లేని వాళ్ళకి కొంతమందికి అందుతూ ఉంది. ఆ అందు అవసరం లేని వాళ్ళు అంటే కల్తీ బినామీ పేరుతో రేషన్ కార్డులు తీసుకొని ఆ బియ్యాన్ని ఒక ఉద్దేశపూర్వకంగానే ధనాన్ని గడించడానికి, డబ్బులు సంపాదించడానికి దీన్ని ఒక మార్గంగా ఎంచుకొని చేస్తున్నటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో స్పష్టంగా కనపడుతూ ఉంది. ఎందుకు రేషన్ బియ్యం ఇస్తామన్నారు? ధాన్యాన్ని ఉత్పత్తి చేసుకోలేని వాళ్ళకి, మార్కెట్లో ధాన్యాన్ని బియ్యాన్ని కొనుక్కోలేని వాళ్ళకి, పేదలకి, గడుపేదలు ఉన్నటువంటి వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టడం కోసం అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి సమక్షం టైంలో పెట్టారు. ఇది దాన్ని ఇంకా పటిష్టపరిచి అభివృద్ధి పరిచి పేదలందరికీ అందించాల్సినటువంటి ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని బలహీనం చేసుకుంటూ వస్తా ఉన్నారు. అది వైకి వైకాపా ప్రభుత్వం మరింత దారుణమైనటువంటి పరిస్థితికి ఎదురైంది. లక్ష దాదాపు కోటి ముప్పై ఒక్క లక్షల మూడు వందల యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల్ని కాకినాడ పోర్ట్ నుంచే గత ఈ సంవత్సరం పంపిణీ పంపించారంటే అందుకే రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఇట అంటే వైకాపా ప్రభుత్వం ఉన్న కాలంలో ఈరోజు పేదలకు అందాల్సినటువంటి అందలేదు. అది స్పష్టంగా అక్రమార్గానే మరలింది. ధనాఢ్యులు, సంపన్న వర్గాలు ఒక సిండికేట్కి ఏర్పడి పేదలకు అందాల్సినటువంటి ధాన్య రేషన్ని కాజేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఓకే.
కొంతమంది ధాన్యం అమ్ముకో బియ్యం అమ్ముకుంటున్నారు అంటున్నారు. ఎందుకు అమ్ముకుంటున్నారు? అసలు పేద ప్రజలకి సన్న బియ్యము, నాణ్యమైన బియ్యం అందించినట్లయితే, పౌష్టికాహారం కలిగినటువంటి బియ్యాన్ని అందించినట్లయితే ఏదో అమ్ముకుంటున్నారని ఒకళ్ళు ఇద్దరు పేరు చెప్పి ఈ రేషన్ బియ్యాన్ని ఎత్తేసే కార్యక్రమం చేపడతా పరిస్థితి తీసుకొస్తున్నటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది. ఇది సరైనది కాదు. ఈ ప్రజా పంపిణీ వ్యవస్థని బలపరిచి పటిష్టపరిచి అందాల్సిన వాళ్ళకి బియ్యాన్ని అందించి వాళ్ళకి పౌష్టికాహారాన్ని కల్పించాలి. ఇంకొక అంశం ఏంటంటే జాతీయ ఆహార భద్రత పథకం కింద దాదాపు ఎనభై శాతం కేంద్ర ప్రభుత్వం కూడా వీళ్ళకి ఇస్తూ ఉంది. దాంట్లో ఫోర్టిఫైడ్ కూడా ఉంది. అంటే పౌష్టికాహారం అందటం లేదు కాబట్టి పౌష్టికాహారం అందుకునే అందించే దానికోసం కూడా కొంత విటమిన్స్ని కొన్ని మినరల్ కల్పిస్తున్నట్టు పరిస్థితి ఉంది.
ఓకే జమల గారు,
అంటే దానివల్ల ఏంటి, పేదవాళ్ళు మహిళల్లో కానీ చిన్నపిల్లల్లో కానీ పౌష్టికాహారం అందితే వాళ్ళు ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఈ రేషన్ బియ్యం అందించాలి.
ఓకే
జరుగుతున్న అక్రమాలను నివారించాలి, లొసుగులను నివారించాలి.
రైట్.
ఆ విధంగా దీన్ని బలపరచాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
విజయ్ కుమార్ గారు, రాజకీయ శక్తుల ప్రమేయం లేకుండా అసలు ఇంతకాలంగా ఇంత పెద్ద మొత్తంలో బియ్యం అక్రమ రవాణా అనేది సాధ్యం కాదు. అసలు ఆ విషయంలో ప్రభుత్వం వేసిన సిట్టు ముందున్న కర్తవ్యం ఏంటి?
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అంటే ఏ కార్పొరే ఏ గవర్నమెంట్ కార్పొరేషన్ అయితే రైతుల దగ్గర నుంచి ధాన్యాన్ని కొంటుందో దానికి అధ్యక్షుడుగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ యొక్క ప్రెసిడెంటే ఉంటాడు. అట్టట్టుంటాడు దానికి చైర్మన్గా. ఇంతకు ఆ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ చైర్మన్ ఎవరు అంటే కాకినాడ ఎమ్మెల్యే వాళ్ళ తండ్రి. అంటే ఇదంతా కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు. సో ఒక పని నేను చేసేటప్పుడు నాకు సంబంధించిన వాళ్ళు దాంట్లో ఉండకూడదు కదా. సో సాక్షాత్తు కాకినాడ ఎమ్మెల్యే తండ్రే two thousand nineteen twenty four మధ్యలో దాని సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాడు. ఆయన మీదే ఆరోపణలు ఉన్నాయి, వాళ్ళ తండ్రే దాని కార్పొరేషన్ చైర్మన్ కూడా. సో ఇట్లా ఖచ్చితంగా దీంట్లో ఇప్పుడు మేము కేసు పెట్టినప్పుడు దాదాపు ఇరవై ఎనిమిది కంపెనీలు, దాంతోపాటు చాలామంది రాజకీయ నాయకులు, వీళ్ళందరికీ మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. దీంట్లో రాజకీయ నాయకులు లేరు అంటే మనం ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నట్టే. అంటే ఒకరిద్దరు ఏమో టీడీపీ పార్టీలు వాళ్ళు కూడా ఉండొచ్చేమో, నేను నేను కాదన్ను. బట్ ఖచ్చితంగా రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి దాకా ఈ విధంగా లేయర్ లేయర్ బై లేయర్ పోయే అవకాశమే లేదు. ఇప్పుడు సివిల్ సప్లైస్లో అసిస్టెంట్ సప్లై ఆఫీసర్ ఉంటారు, జిల్లా స్థాయిలో డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్ ఉంటాడు, డిప్యూటీ తహసీల్దార్లు ఉంటారు, లోకల్ లోకల్ కానిస్టేబుల్, ఎస్ఐలు, వీళ్ళందరినీ దాటుకొని ఎంఆర్ఓలు, ఎండిఓలు వీళ్ళందరినీ దాటుకొని రైసు కాకినాడ దాకా పోయింది అంటే తలా పాపం తిలా పిడికెడు అన్నట్టుగా ప్రతి ఒక్కరికి అంటారు వాళ్ళు దీంట్లో బాధ్యులు, I mean partners కాకపోతే ఇది ఖచ్చితంగా ముందుకు పోయే అవకాశం లేదు. ఆ దృష్టిలో పెట్టుకొని మాకు మొట్టమొదటిసారి ఉప్పు I mean ఆ ఫీలింగ్ వచ్చినప్పుడే టూ థౌజండ్ ఎయిటీన్లో కేసు కేసు పెట్టాం. ఇప్పుడు ఆహార కమిషన్ ఏర్పడిందే దీన్ని స్టాప్ చేయడానికి కేసు పెట్టాం. ఆఫ్ కోర్స్ ఇందాక నేను చెప్పినట్టు ఆ కేసుని ముందుకు పోనీయలేదు, మా మీదే కేసు పెట్టారు, ఏమంటారు కోర్టు స్టే ఇచ్చింది, రకరకాలు జరిగింది. సో దీంట్లో రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా ఉండే అవకాశమే అసలు లేదు. ఎందుకంటే ఒక చోట కాదు ఇది, కోటి నలభై ఏడు లక్షల కార్డులు ఇవి.
ఓకే
సో కొంత రాయలసీమలో, ఉత్తరాంధ్రలో ఈ దారి మళ్లించడం కొంత తక్కువ, ఎందుకంటే అక్కడ కన్సంప్షన్ ఎక్కువ జరుగుతుంది. అంటే కొంత పేదరికం ఎక్కువ కావచ్చు, ట్రైబల్ ఏరియాస్లో దాని కన్సంప్షన్ కావచ్చు.
రైట్.
పర్టికులర్లీ కోస్టల్ ఏరియా నెల్లూరు నుంచి చెప్పాలంటే దాదాపు విజయనగరం, విశాఖపట్నం దాకా ర్యాంపెంట్గా అసలు అడ్డు అదుపు లేకుండా, నేను ఐదు సంవత్సరాల పాటు దాంట్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, ఏమంటారు బహిరంగంగా జరుగుతుంది.
యా జమలయ్య గారు, మీరు ప్రజా పంపిణీ వ్యవస్థపై ఎంతో కాలంగా పరిశీలన చేస్తున్నారు. ఈ స్థాయి అక్రమాలు అసలు ఎప్పుడైనా చూసారా? ఈ మాఫియా వెనుకున్న వాళ్ళని ఏం చేయాలంటారు?
నా అనుభవంలో నేను పరిశీలించినప్పుడు, నేను ప్రజాప్రతినిధిగా కూడా పనిచేశాను, కృష్ణా జిల్లా జడ్పీటీసీ మెంబర్గా కూడా రెండు నైన్టీన్ నైంటీ ఫైవ్లో. ఏ రోజు కూడా గత ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి ఘటనలు ఎప్పుడు జరగలేదు. ఇంత ఆక్రమణ బియ్యాన్ని పంపిణీ చే బయట వాళ్ళకి పంపించి డబ్బులు గడిచిన పరిస్థితి ఎక్కడా లేదు. ఏదో ఒక పర్సెంట్ టూ పర్సెంట్ ఎక్కడో జరిగిందని చెప్పి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. కానీ కానీ కళ్ళ ముందే లజ్జారహితంగా అక్కడ దా బియ్యాన్ని కొంతమంది సిండికేట్గా ఏర్పడి పేదలకు అందాల్సినటువంటి బియ్యాన్ని ఈ విధంగా అక్రమ రవాణా చేసి సంపాదించుకోవటం అంటే చాలా దుర్మార్గమైన విషయం, సహించరానిది కూడా మన గత ఐదేళ్ల కాలంలో చూస్తూ ఉన్నాం. మరి గత ఐదేళ్ల కాలంలో జరిగిన పరిణామాలను పరిశీలించి ఎప్పటికి ఉన్న ప్రభుత్వం అయినా సీరియస్గా దాని మీద దృష్టి పెట్టాలి. ఇప్పుడు ఏదో పేపర్లో చూసాం, వీడియోలో కూడా చూసాము, ఏదో రాష్ట్ర ప్రభుత్వం దాని విచారణ కమిటీ వేసింది, ఒక పదిహేను రోజుల్లో కూడా నిగ్గు తేల్చాలని కూడా చెప్పింది.
సిట్.
చాలా సంతోషం. అయితే వాళ్ళు నిగ్గు తేల్చేటప్పుడు ఈ పథకాన్ని ఎలా బలపరచాలి, ఇంకా రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చి వాళ్ళకి అందించే మార్గం ఏంటో పరిశీలించాలి. అదేవిధంగా అర్హత లేనివంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక సంపన్నులుగా ఉండి బియ్యంతో పని లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని కూడా ఏరివేసే కార్యక్రమం కూడా చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. రెండోది ప్రజ ప్రజలు ఏం కావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు ఇచ్చినటువంటి బియ్యం మేము కూడా చూసాం, నాకు కూడా రేషన్ కార్డు ఉంది, అది సరిగా ఉడకదు, అది చిమిడిపోతూ ఉంటుంది. మరి వండే వేడి మీద తింటే అది కూడా రుచికరంగా ఉంటుంది, వేడి మీద లేకపోతే అసలు తినబోతానికి అవకాశం కూడా లేదు. మరి ఒకవైపు పౌష్టికాహారం అందిస్తున్నాము, పోర్టిఫైడ్ కూడా కలుపుతున్నాము అని చెబుతూ ఇటువంటి నాసిరకమైనటువంటి బియ్యం ఇస్తే ప్రజలు వాళ్ళు ఎలా వండుకుంటారండి? ఎట్లా పౌష్టికాహారం అవుతుంది? ఎలా వాళ్ళు చే పని పట్ల ఎలా చేసుకోగలుగుతారు? అందుకనే ప్రజలు అడుగుతున్నది ఏంటంటే నాణ్యమైన బియ్యం ఇవ్వండి, కాస్త ఒంటికి పట్టే బియ్యం ఇవ్వండి. అదేవిధంగా సన్న బియ్యం అని కోరుకుంటా ఉన్నారు, సన్న బియ్యం ఇవ్వండి. సన్న బియ్యం లేకపోతే రైతులకి ప్రోత్సాహాలు ఇవ్వండి, సన్న బియ్యం పెంచండి, దానికి ఒక కింటా అదనంగా ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు బోనస్ ఇస్తామంటే రైతులు దాని మీద ఆశ కలుగుతుంది. అందుకే ఇటు రైతులకు ఉపయోగపడింది, ఇటు పేద ప్రజలకు కూడా ఉపయోగపడింది. అటువంటి పద్ధతుల్లో సన్న బియ్యం, నాణ్యమైన బియ్యాన్ని ప్రభుత్వం ఇచ్చే విధంగా మార్గాలను కూడా పరిశీలించాలి. అటు రైతులకు ఉపయోగపడుతుంది, ఇది పేద ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది.
ఓకే.
తర్వాత ఇంకోటి అంశం ఏంటంటే, ఆ గతంలో ఒక రేషన్ డిపో పరిధిలో ఒక నియోజకవర్గంలో కమిటీలు ఉండేవి. ఆ కమిటీలు మానిటరింగ్ చేసేవి, ఎంత బియ్యం వస్తున్నాయి, ఎంత ఇస్తున్నారు అని ఇదంతా చూసేవాళ్ళు. ఇప్పుడు ఆ నిఘా లేదు, ఆ పర్యవేక్షణ లేదు, ఆ కమిటీలు లేవు, ప్రజలతో సంబంధాలు కూడా లేకుండా జరుగుతున్నటువంటి స్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు వైకాపా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వెహికల్స్లో అయితే ఐదు క్వింటాలు దాంట్లో పెట్టుకుంటారు, ఆయన పరిధి మొత్తం తిరిగి వస్తుంటారు, ఎవరు తీసుకోరు, డబ్బులు ఇచ్చేగా డబ్బులు ఇస్తారు, ఈ ఐదు క్వింటాలు మాత్రం చూపిస్తారు. రేషన్ షాపులో రేషన్ షాప్ బియ్యం ఉంటాయి, దాన్ని అంటే గోడం కానుంచి రేషన్ డిపో వరకు వెహికల్ నుంచి గల్లీ వరకు జరిగే సమయంలోనే బియ్యం అంతా కూడా ఆక్రమణ జరుగుతూ ఉంది.
ఓకే
ఇది కళ్ళార ప్రభుత్వం చూసింది, కానీ తమ యొక్క భాగస్వామ్యం ఉంది, తమ వాటా ఉంది, దాని లాభాలు వస్తున్నాయి కాబట్టి రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, సివిల్ సప్లై వాళ్ళు, అదేవిధంగా రేషన్ డిపోలు అందరూ ఒక సిండికేట్ చేస్తున్నట్టు పరిస్థితి ఉంది. దీన్ని నివారించాలా, దీన్ని అరికట్టాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అయినా చిత్తశుద్ధితో పరిశీలించి ప్రజలకి అటు రైతులు ఉపయోగపడే పద్ధతుల్లో కనుక మంచి బియ్యం, నాణ్యమైన బియ్యం, సన్న బియ్యం ఇవ్వటం, పర్యవేక్షణ పెట్టడం, నిఘా పెట్టడం ఇవన్నీ చేస్తే ప్రజా పంపిణీ వ్యవస్థను బలపరచడానికి ఉపయోగపడుద్ది అనేది మా అనుభవం ద్వారా తెలుస్తూ ఉంది.
ఓకే ఓకే విజయ్ కుమార్ గారు, రేషన్ బియ్యం పంపిణీ ఉద్దేశం నీరు గారిపోతున్నప్పుడు ప్రత్యామ్నాయంగా నగదు పంపిణీ చేస్తే ఎలా ఉంటుందన్న ప్రతిపాదన కూడా వచ్చింది ఒకటి. ఇప్పుడు నగదు పంపిణీ చేస్తే బెటర్ అంటారా, లేదా పౌష్టికాహారం ఇస్తే బెటర్ అంటారా? ఈ విషయంలో ఇంకా అసలు ఏం చేయొచ్చు అంటారు?
నగదు పంపిణీ చేద్దామని రెండు వేల ప- పద్నాలుగు పంతొమ్మిది టైంలో పదిహేడు ఆ ప్రాంతంలో కొంత ప్రభుత్వం కొన్ని ప్రయత్నాలు అయితే చేసింది. సో ఏ I mean దాన్ని ఎంత ఈ డబ్బు అయితే ఖర్చు పెడుతున్నావో ఆ యొక్క డబ్బు ఆ, లబ్ధిదారుల అకౌంట్లో వేస్తే వాళ్ళే బయట కొనుక్కుంటారు అని. కానీ చాలా ప్రజా సంఘాలు ఇవన్నీ అపోజిషన్తో గవర్నమెంట్ కూడా వెనక్కి తగ్గి ప్రస్తుతానికి వాయిదా వేద్దామంది. ఈ ఇది దా దాదాపు ఒక ఆ, ఒక పది పన్నెండు సంవత్సరాలుగా ఈ నగదు పంప ఇస్తే ఎలా ఉంటుంది అనేది జరుగుతుంది. కానీ కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే ట్రైబల్ ఏరియాస్లో కావచ్చు, ఇందాక నేను చెప్పినట్టు రాయలసీమ ఈ ప్రాంతాల్లో కావచ్చు, ఈ నగదు మనం ఇచ్చే ఫార్టీ వన్ రూపీస్కి ఖచ్చితంగా మంచి బియ్యం వస్తుందా అంటే ఆ, మళ్ళా అది కూడా డౌటే. ఇంకోటి ఏంటంటే అది ఖచ్చితంగా మనం ఇచ్చే బియ్యం ఆ, అంటే స్టేపుల్ డైట్ మనకది. సో ఆ స్టేపుల్ డైట్ అయిన రైస్ని దానికే ఖర్చు పెడతారా, ఇంకా మామూలు మందు గిందు ఇట్లాంటి వాటికి ఖర్చు పెట్టేస్తారేమో. అసలైనా ఇప్పుడు దాన్ని ఏమంటారు, ఇట్స్ దాని rice is the the life line. ఆ లైఫ్ లైనే బేసిక్గా వస్తే ఆకలి చావులు వస్తాయేమో అని భయం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆ, తీసుకున్న డబ్బుని దాన్ని దానికే ఖర్చు పెడతారని లేదు. ఏదో ఒక అవసరాలు రావచ్చు, ఇంకో దానికి ఖర్చు పెట్టచ్చు, ఇంకో రోజు రైస్ లేకపోవచ్చు. సో ఇట్లాంటి ఇష్యూలు కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ total one point four seven crores of ఈ కార్డ్స్లో తొంభై నాలుగు లక్షలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, మిగిలింది స్టేట్ గవర్నమెంట్ భరిస్తుంది. సో ఆ, అంటే ఏమన్నా పాలసీ తీసుకుంటే అది దేశవ్యాప్తంగా తీసుకోవాలి కానీ మన ఒక్క రాష్ట్రమే తీసుకోవడానికి వీలేదు. ఎందుకంటే ఈ ధాన్యాన్ని కొనే డబ్బు మన సెంట్రల్ కూడా ఇస్తుంది దాదాపు నైంటీ ఫోర్ ల్యాక్ కార్డ్స్కి. దీంట్లో ఇంకొక పాయింట్ ఏంటంటే అసలు సన్న బియ్యం మంచిదా లావు బియ్యం మంచిదా అంటే బేసిక్గా రైస్ అనేది స్టార్చ్ అంటాం, పిండి పదార్థం. సో దీంట్లో మన యొక్క కాలానుగుణంగా మన అలవాటు మార అలవాట్లు మారడం వల్ల సన్న బియ్యం మంచిది అంటారు. బట్ యాక్చువల్ చెప్పాలంటే రెండు ఒకటే, ఎనీ ఏమంటారు దాని ఫుడ్ టెక్నాలజిస్టులు చెప్పేది. బట్ అందరికీ సన్న బియ్యమే ఇవ్వచ్చు కదా అనేది జనరల్గా వినిపించే టాకు. కానీ ఒక ఒక ఎకరాకు ఇప్పుడు మనం రేషన్ బియ్యం సరఫరా చేస్తున్నామే, ఆ యొక్క రేషన్ బియ్యం దాదాపు నలభై నుంచి యాభై బస్తాల దాకా వస్తుంది, ఎందుకంటే వాటర్ బాగుంది కాబట్టి. కానీ మనం చెప్పే సోనా మసూరి అనే సన్న బియ్యం ముప్పై ముప్పై రెండు బస్తాలు కూడా రావు. సో సోనా మసూరి ఇవ్వాలంటే గవర్నమెంట్కి ఇప్పుడు ఫార్టీ వన్ రూపీస్ పడుతుంటే దాదాపు యాభై నాలుగు రూపాయలు యాభై ఆరు రూపాయలు పడే అవకాశం ఉంది. సో ఇంత డబ్బును గవర్నమెంట్ అసలు భరించగలదా? ఏది మంచి బియ్యం? సో దీని దీనికంటే అసలు నిజమైన లబ్ధిదారులు ఎవరు? ఇందాక చెప్పాడు అర్హత లేని వాళ్ళు ఎవరున్నారు అంటే నాలుగు కార్డులు పీకేయంగానే ఓ అని గొడవ చేస్తారు. సో దీంట్లో కొంతవరకు మనం కూడా మామూలు ప్రజలు కావచ్చు, దాన్ని ప్రతిపక్షాలు కావచ్చు, అందరూ కొంత చిత్తశుద్ధి చూసి అసలు దీన్ని దీనిలో సమూలమైన మార్పులు చేయకపోతే ఇది ఇట్లే కొనసాగుతూనే ఉంటుంది. బట్ ఇదంతా విషయం పక్కన పెడితే దీంట్లో ఈ స్మగ్లింగ్ ఏదైతే జరుగుతుందో ఇది మాత్రం ఉక్కుపాదంతో అణచివేయకపోతే ఖచ్చితంగా ఇది ఇందాక ఆయన జమలయ్య గారు చెప్తున్నట్టు గ్రామ స్థాయిలో మానిటరింగ్ కమిటీస్ ఉన్నాయి, మండల స్థాయిలో మానిటరింగ్ కమిటీలు ఉన్నాయి, జిల్లా స్థాయిలో మానిటరింగ్ కమిటీలు ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో మానిటరింగ్లు ఉండేవి. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఈ కమిటీలన్నీ ఎందుకు మాయమైపోయినాయో, ఈ అంటే ఈ పంపిణీ వ్యవస్థలో ప్రజల భాగస్వామ్యాన్ని ఎందుకు తగ్గించేశారో. ఇంతకుముందు షాపుకి వెళ్ళి వాడు రైస్ తీసుకొని ఆ రైస్లో నుంచి మళ్ళీ ఇంకెవరకు అమ్మి చాలా కష్టం ఉండేది. ఇప్పుడు ఏంటంటే నేరుగా ఆ షా అదేది ఈ కొత్తగా దాని వెహికల్స్ పెట్టారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అతను డబ్బు కావాలా రైస్ కావాలా అంటారు. డబ్బు కావాలంటే టక్కన ఇచ్చేస్తాడు. సో ఇంతకుముందు కన్సల్టేషన్ చేయాలంటే చాలా లేయర్స్ ఉండేవి, ఇప్పుడు అవేం అవసరం లే. నేరుగా సాయంత్రం అయితే అదే వెహికల్లో మార్నింగ్ ఐదు క్వింటాలు తెస్తే బహుశా ఒక క్వింటాల్ ఇచ్చామనుకోండి, నాలుగు క్వింటాలకి ఇతని చేతిలో నుంచి దాన్ని డబ్బులు ఇచ్చేసి ఈ నాలుగు క్వింటాలని ఎవరో ఒక మెయిన్ బ్రోకర్ ఉంటారు కదా వాళ్ళకి పోయి ఇచ్చేస్తారు. సో చాలా ఈజీ అయిపోయింది కన్సాలిడేట్ చేయడం. ఎప్పుడైతే ఈ కన్సాలిడేషన్ జరుగుతున్న క్రమంలో ఇందాక ఇందాక నేను చెప్పినట్టు సివిల్ సర్వీసెస్ వాళ్ళు, I mean civil supplies వాళ్ళు కావచ్చు, లేదంటే పోలీస్ కావచ్చు, మామూలు రెవెన్యూ వాళ్ళు కావచ్చు, విజిలెన్స్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఎప్పుడైతే రాజకీయ నాయకుల చేతుల్లోకి వచ్చేసారో గత ఐదు సంవత్సరాలుగా ఏ రకమైన పర్యవేక్షణ అనేది సున్నా అయిపోయింది. ఎప్పుడైతే నా మీద పర్యవేక్షణ లేదు, నేను ఎంత దొంగ పనులు చేసినా నేను పట్టుబోను అనే నమ్మకం ఇట్లాంటి మాఫియా వాళ్ళ దగ్గరకు వచ్చిందో ఇది నేరుగా ఏమంటారు చాలా ఏ రకమైన ప్రాబ్లం లేకుండా నేరుగా చాలా హ్యాపీగా దాన్ని పోర్టు పోర్టులో చేరిపోతుంది, అక్కడి నుంచి మారిపోతుంది. సో గత ఐదు సంవత్సరాలుగా దాన్ని సులభతరం చేసేందుకు ఈ వెహికల్స్ పెట్టారో నాకు ఐడియా లేదు కానీ బట్ ఈ వెహికల్స్ పెట్టినందువల్ల స్మగ్లింగ్ చాలా ఈజీ అయిపోతుంది.
ఓకే ఓకే జమలయ్య గారు, ఒక పక్క పేదల కాలే కడుపులకు ఇబ్బంది రాకుండా చూడాలి, అట్ the same time ప్రభుత్వాలు చేసే వేల కోట్ల వ్యయం కూడా ఇలా బూడిదల పోసిన పన్నీరు కాకుండా ఉండాలి అంటే ఈ సమస్య పరిష్కారం మీరు ఏం చెప్తారు? జమలయ్య గారు, విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు మీరు చెప్పండి ఫైనల్గా, ప్రభుత్వాలు చేసే వేల కోట్ల వ్యయం ఇలా బూడిదలో పోసిన పన్నీరు కాకుండా ఉండాలంటే మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఎస్ అమ్మా. సో ఇందాక నేను ఇందాక నేను చెప్పినట్టు దీనికి ఎట్లయితే మనం గ్రామ స్థాయిలో నుంచి ప్రజల భాగస్వామ్యంతో మానిటరింగ్ కమిటీలు పెట్టామో ఆ మానిటరింగ్ కమిటీలన్నీ తిరిగి పునరుజ్జీవింప చేయాలి. ఎందుకంటే వాటిని పునరుద్ధరింప చేయకపోతే గ్రామాల్లో ఈజీ బాగా దాన్ని ఏమంటారు ఎవరికి వాళ్ళు కనిపెడతారు ఎక్కడ పోతుంది రైస్ అని. ఇదేమీ మనం ఏదో దాని రహస్యంగా జరుగుతున్న ప్రక్రియ కాదు. ప్రతి ఒక్కరికి ఎవరు కొంటున్నారో, ఎవరి చేత కొనబడుతుందో, ఎక్కడికి పోతుందో అందరికీ తెలుసు. అక్కడ ఉండే గ్రామ స్థాయిలో ఉండే పంచాయతీరాజ్ వాళ్ళకు తెలుసు, దాన్ని ఉంటారు అక్కడ ఉండే సివిల్ సప్లైస్ వాళ్ళకు తెలుసు, డిప్యూటీ తహసీల్దార్కి తెలుసు, ఎంఆర్ అందరికీ తెలుసు. సో ఎప్పుడైతే దీంట్లో నుంచి ప్రజల భాగస్వామ్యం అనేది దాన్ని ఏమంటారు అది ఆ యొక్క లోపభూయిష్టమైన దీనికి వచ్చాము, మన యొక్క స్మగ్లింగ్ కూడా పూర్తిగా ఎక్కువైపోతుంది.
Okay okay
సో ఈ స్మగ్లింగ్ని అరికట్టాలంటే ఇప్పుడు సిట్ వేశారు.
okay
సో ఈ సిట్ ద్వారా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. కనీసం కొంతమంది అన్నా శిక్షిస్తే కానీ ఇది ఆగే అవకాశం లేదు.
రైట్ జమలయ్య గారు, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఏదైతే ఉందో ఇది పదిహేను రోజుల్లో నిగ్గు తేల్చగలదంటారా? అక్రమాలు నివారించగలమంటారా? బ్రీఫ్గా చెప్పండి.
మొదటి అంశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతో ఈ విచారణ కమిటీని ఏర్పాటు చేసి ఉంటే ఖచ్చితంగా కొన్ని అక్రమాలని కొంత శాతం వరకు అరికట్టవచ్చు. ఒకటి. రెండో అంశం, ఈ విచారణ పేరుతో పేద ప్రజలకి అందుతున్న బియ్యాన్ని నగదు బదిలీ పథకంగా సిఫార్సు చేస్తే అది తీవ్రంగా నష్టం. అందుకనే నగదు బదిలీ పథకం అనేది ప్రజా పంపిణీ వ్యవస్థలో మంచిది కాదు, వస్తువు రూపానే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మూడోది, అక్రమాలకు పాల్పడిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరూ కఠినంగా శిక్షించాలి అని ఒక మంచి రాజకీయ సంకల్పం ఈ ప్రభుత్వానికి ఉండాలి ఉండాలని కోరుకుంటున్నాం, చేయాలని కూడా కోరుకుంటున్నాం. అలా చేస్తుంటే కొంత నిఘా పెట్టడానికి, పర్యవేక్షణ చేయటానికి, తప్పు చేసిన వాళ్ళ మీద శిక్షించడానికి ఉపయోగపడుతూ ఉంది. అది దాన్ని గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. అంతేకాకుండా ఏదో ఒక కాకినాడనే కాకుండా విశాఖపట్నం, కాకినాడ, కృష్ణపట్నం, గంగవరపట్నం ఇట్లా అక్రమాలకు అవకాశం ఉన్నటువంటి పోర్టులు కానీ మార్గాలు కానీ సరిహద్దు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటి కూడా కట్టుదిట్టం చేసి బియ్యాన్ని అక్రమ రవాణా స్మగ్లింగ్ జరగకుండా ఉండేదానికోసం కట్టుదిట్టమైన సూచనలు సలహాలు ఇచ్చిద్దని ఆశిస్తున్నాం.
ఓకే
ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంటుంది అనుకుంటున్నాం. అలాగని చేయని పక్షంలో ఇదేదో ఒక రాజకీయ పార్టీ పేరు మీద కొంతమంది వ్యక్తుల మీద కక్షపూరితంగా వ్యవహరించడం కోసం వేసి ఉంటే మాత్రం విచారణ కమిటీ యొక్క ఉద్దేశం నెరవేరదు. అలా ఉండదని మేము అనుకుంటున్నాం.
యా
ఒక చిత్తశుద్ధితోనే ప్రభుత్వం వేసిందని భావిస్తున్నాం. ఆ విధంగానే ప్రభుత్వం ప్రజల యొక్క పక్షాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలని కోరుకుంటున్నాం.
పనిచేయాలి. రైట్, ఓకే. చర్చలో పాల్గొన్న విజయ్ కుమార్ గారు, జమలయ్య గారు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.
నమస్కారం, ETV మూడు వందల అరవైకు స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. రేషన్ బియ్యం అక్రమాలపై సిఐడి ఐజీ నేతృత్వం.